राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचल्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए nine eight four nine one zero five zero four seven पर राब्ता करें।
నమస్కారం, NHTV తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పాటై పది రోజుల్లో ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలుపరిచి త్వరలో ఇంకో రెండు గ్యారంటీలను అమలు పరచబోతున్నాము. ప్రతిపక్షాలకు ఆందోళన చేసే అవకాశం ఇవ్వమని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ మాజీ చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. స్థానిక నగర కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గంగుల కమలాకర్ ఇంకా రుణమాఫీ చేస్తలేరని, రైతు బంధు ఇస్తలేరని అంటున్నాడని, గత పదేళ్లుగా ఏ హామీ నెరవేర్చని వాళ్ళు పది రోజుల్లో ఇస్తలేరు అనడమేంటని అన్నారు. బీఆర్ఎస్ నాయకుడు మాజీ mayor Ravinder Singh smart city పనుల్లో నూట యాభై కోట్ల అవినీతి జరిగిందని చెబుతున్నారని, అందులో మీరంతా భాగస్వాములే కదా అని నరేందర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ఎండీ తాజ్, కొరివి అరుణ్ కుమార్, సయ్యద్ అఖిల్, గుండాటి శ్రీనివాస్ రెడ్డి, ముక్కా భాస్కర్, జీడి రమేష్, ఎండీ చాంద్, షబానా, మమ్మద్, ముల్కల కవిత, ఊరడి లత, మ్యాకల నరసయ్య, షేహెన్షా, మమ్మద్ బారీ, జ్యోతిరెడ్డి, మాసూంబాయ్, ఖలీల్, ఇమాం, మహాలక్ష్మి, కీర్తి కుమార్, కాజా, శివరాం తదితరులు పాల్గొన్నారు.
అధికారంలో అనుకుంటారు, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ముచ్చట్లేదని చెప్తా ఉన్నా. ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసింది ఇక్కడున్న శాసనసభ్యుడు కూడా. తొమ్మిది తారీఖు నాడుకు రైతు బంధు వల్లేదు, ఇంకా రుణమాఫీ కాలేదు అని మాట్లాడుతూ ఉన్నాడు. రెండు రోజుల్లోనే రైతు బంధు రుణమాఫీ అన్నీ అయిపోతాయా? తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏమేలుగా పెట్టిండ్రు? ఇరవై ఐదు వేలు ఒక్కసారి ఇరవై ఐదు వేలు ఎక్సరేసి ఐదు సంవత్సరాల తర్వాత మీరు రుణమాఫీ చేసిన ఘనత మీది. పది రోజులు కాలేదు, ఇంకా రుణమాఫీ కాలే, ఇంకా రైతు బంధు వాళ్ళే. నీకు ఆ అవకాశమే ఇవ్వదు కాంగ్రెస్ ప్రభుత్వం. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు పరుస్తామని చెప్పినాం, కానీ వారం రోజుల్లోనే ప్రభుత్వం అధికారం చేపట్టినటువంటి ఇరవై నాలుగు గంటల లోపలే రెండు గ్యారంటీలు అమలు పరిచినాం. త్వరలో ఇంకా రెండు గ్యారంటీలు అమలు పరచబోతా ఉన్నది. ఆరు గ్యారంటీలు అమలు పరచకపోతే కార్యాచరణ తీసుకుంటాం, పోరాటం చేస్తాం, నీకు ఆ అవకాశం ఇయ్యదని చెప్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం. వంద రోజుల కంటే ముందే ఆరు గ్యారంటీలు అమలు పరిచేటువంటి ప్రణాళికతోటి ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
మొట్టమొదలు మీకు చెప్పేది నువ్వు పోరాటం చేసేది కాదు, నీకు గతంలో ఇప్పటిదాకా చేసినటువంటి మాఫియాలన్నింటినీ దుకాణం మూసేయమని చెప్తా ఉన్నాం. ముల్లె మూట సర్దుకోండిగా, కాలం చెల్లింది, ఇంకా కూడా నడుస్తుంది అనుకుంటే ఊరుకునేది లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతిదీ మాకు తెలుసు, ఇక్కడ ఏం జరుగుతుంది, ఏమేం మాఫియాలు జరుగుతుంది, ఎంత అవినీతి పాలన సాగుతూ ఉంది, ప్రతిదీ తెలుసు. ప్రతి దాని మీద విచారణ జరిపిస్తాం. ఇప్పటికైనా మూసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. మీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మేయర్ ఇవాళ మాట్లాడుతూ ఉన్న నూట యాభై కోట్ల అవినీతి జరిగిందని. ఏం అధికారులేనా అవినీతికి? మీ బాధ్యత లేదా? కళ్ళు మూసుకున్నారా మరి? మీకు సంబంధం లేకుండా అవినీతి జరిగిందా? మీకు సంబంధం లేకుండా అవినీతి జరిగితే నీది కూడా బాధ్యత వహించి ఎందుకు ఆ పదవులు ఉన్నారు? రాజీనామా చేయండి వెంటనే. అవినీతి జరిపించింది మీరు, అవినీతిలో భాగస్వామ్యం అయింది మీరు. ఇలా అధికారుల మీద నెట్టేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు. విచారణ జరిపిస్తే నువ్వు మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రవీందర్ సింగ్ అని అడుగుతా ఉన్నాం, రిటర్న్గా కంప్లైంట్ చేయి, దాని మీద విచారణ జరిపిస్తాం. మేము మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే చేయమని చెప్తా ఉన్నాం. వట్టిగానే మీకు మీరు కొట్లాడినట్టు చేసి ఇష్యూ డైవర్ట్ చేస్తా అంటే కాదు. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ అవినీతి కూపంగా మారిందని మేము ఎన్నోసార్లు చెప్పినాం. ఈ ఒక్క
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.